సినీ ఇండస్ట్రీలో ఒకప్పుడు హీరోయిన్లుగా ఓ వెలుగు వెలిగిన చాలా మంది ముత్తుకుమ్మలు ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ అంటూ మళ్ళీ రీఎంట్రీ ఇస్తున్నారు. కొందరు క్యారెక్టర్ ఆర్టిస్టులుగా, మరికొందరు సహాయక పాత్రలో మళ్ళీ కెమెరా ముందుకు వస్తున్నారు. అయితే ఓ టాలీవుడ్ హీరోయిన్ మాత్రం సినిమాలకు పూర్తిగా గుడ్ బై చెప్పి ఏకంగా రియల్ ఎస్టేట్ ఏజెంట్గా మారిపోయి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. పెళ్లి, పిల్లలు, వ్యక్తిగత జీవిత కారణాలతో ఇండస్ట్రీకి దూరమైన హీరోయిన్లలో చాలా మంది ఇప్పుడు మళ్ళీ నటన వైపు వస్తున్నారు. కానీ కొందరు అందాల తారలు మాత్రం బిజినెస్ వైపు అడుగులు వేసి పవర్ఫుల్ బిజినెస్ ఉమెన్గా మంచి గుర్తింపు తెచ్చుకుంటున్నారు. ఈ కోవలోకి వస్తుంది ఒకప్పటి Tollywood heroine Rimi Sen. Child ఆర్టిస్ట్గా సినీ రంగంలోకి అడుగుపెట్టిన Rimi Sen తర్వాత హీరోయిన్గా మారి మంచి విజయాలు అందుకుంది. తెలుగుతో పాటు హిందీ సినిమాల్లోనూ కథానాయికగా నటించింది. నటనతోనే కాదు, నిర్మాతగా కూడా తన ప్రతిభ చూపించింది. కానీ అనుకోకుండా సినిమా ఇండస్ట్రీకి దూరమైంది. 2001లో విడుదలై ఇదే నా మొదటి ప్రేమలేఖ సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించిన Rimi Sen ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి నటించిన అందరివాడు సినిమాతో టాలీవుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఈ సినిమాలో ఆమె నటన, గ్లామర్ అప్పట్లో యువతను విపరీతంగా ఆకట్టుకున్నాయి. అంతేకాదు, హిందీలో ధూమ్ వంటి సూపర్ హిట్ చిత్రాల్లో హీరోయిన్గా నటించి బాలీవుడ్లోనూ మంచి పేరు సంపాదించుకుంది. అయితే 2011లో దులియా దర్శకత్వంలో వచ్చిన తిగ్మాన్షు అనే సినిమాతో చివరిసారిగా వెండి తెరపై కనిపించింది. ఆ తర్వాత అవకాశాలు తగ్గడంతో సినిమా ఇండస్ట్రీకి దూరమైంది. ఇప్పుడు ఆమె దుబాయ్లో స్థిరపడి రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఈ విషయం తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో Rimi Sen స్వయంగా వెల్లడించింది. ఒక్కసారిగా ఆమె పేరు సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. ఇక దుబాయ్ నన్ను ఎంతో ప్రేమతో స్వాగతించింది. ఇక్కడి జనాభాలో 95% మంది ప్రవాసులే. అందుకే ఇక్కడ జీవితం చాలా సౌకర్యంగా ఉంటుంది. వ్యాపార అవకాశాలు భారత్తో పోలిస్తే ఇక్కడ చాలా సులభంగా లభిస్తాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ మార్కెట్ చాలా బాగా నడుస్తుంది. క్రమశిక్షణ ఎక్కువగా ఉంటుంది అంటూ Rimi Sen చెప్పుకొచ్చింది. దీంతో ప్రస్తుతం ఆమె రియల్ ఎస్టేట్ వ్యాపారంలో మంచి ఆదాయం సంపాదిస్తుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా వెలిగిన ఈ అందాల తార ఇప్పుడు విజయవంతమైన బిజినెస్ ఉమెన్గా మారటం నిజంగా ప్రశంసనీయమంటూ నెటిజన్లు కమెంట్ చేస్తున్నారు. మరి మీకు Rimi Sen తీసుకున్న ఈ నిర్ణయం ఎలా అనిపించింది? సినిమాలో రీ ఎంట్రీ ఇస్తే చూడాలనుందా, లేదా బిజినెస్లోనే కొనసాగితే బాగుంటుందా? కమెంట్స్లో మీ అభిప్రాయం తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.